చెప్తారు వాళ్ళు, నువ్వు చదువుకోలేదుగా అందుకనే నీకు తెలియదు, అది కదా ఇది కదా అని. ఇక్కడ దోమ ఉంది చూడు,
వాళ్ళు కాదు. ఉంటాడు అని.
తిరుగురా, నువ్వు బాగున్నా.
Thanks.
ఇప్పుడు కూడా ఉన్నాయా రిక్షాలు అక్కడ పొన్నూరులో? హలో హాయ్ అండి, welcome back to MRFB daily vlogs అండి. టైం చూసాను కదా, 6:45 అయిపోయింది. ఇంకా ఒక పక్క నీళ్ళు కోడిగుడ్లు అవి పెట్టేశాను, బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా కూరగాయలు అయితే ఏమీ లేవు ఇంట్లో. ఇంకా అయితే నేను ఇప్పుడు వెళ్తున్నాను బీరకాయ తీసుకొద్దామనేసి. ఇంకా రాత్రి తెప్పించుకోవాల్సింది, ఇంకా రాత్రి అయితే వెళ్ళలేదు, అలాగే టైం అయితే అయిపోయింది. ఇంకా అందుకోసం ఇప్పుడు వెళ్ళి బీరకాయలు అయితే తీసుకొచ్చాను. చాలా రోజులు అయిపోయింది కదా, బీరకాయ వండుదాంలే, కొంచెం అబ్బాయికి కూడా జ్వరం ఉంది కదా అనేసి. ఇంక ఇక్కడైతే జీరా కూడా మెంతులు వాటర్ అయితే తాగుతాను కదా రోజు, అంటే రోజు కాదు అప్పుడప్పుడు మధ్యలో ఆపుతూ ఉంటాను. తాగితే మంచిది, కానీ నా వీడియో చూసి అందరూ తాగుతున్నారా, తాగకూడదని కూడా తెలుసు. అంటే అందరూ కాదు, అదే థైరాయిడ్ అది ఉన్నోళ్ళు, కొంచెం షుగరు అది ఉన్నోళ్ళు తాగొచ్చో లేదో నాకు తెలీదు, నేను మాత్రం తాగుతున్నాను. ఉత్తిగా బీరకాయ అయితే ఎప్పుడు వండను నేను, చాలా తక్కువ బీరకాయ పచ్చనిపప్పు వేసి వండుతాను. ఇప్పుడు మాత్రం ఏం వేయకుండా మామూలుగానే చేసేస్తున్నాను బీరకాయ కర్రీ, ఇగురులాగా బాగుండిద్ది ఇలా చేసుకున్నా కూడా అనేసి ఇంక ఇలా చేస్తున్నాను. 7:10 నిమిషాలు అవుతుంది ఇప్పుడే లేచాడు మా అబ్బాయి. జ్వరం ఉందో లేదో చూద్దాం. జ్వరం ఉంది, ఒళ్ళు వేడిగా ఉంది. కైకు హాస్పిటల్కి వెళ్ళాలి తర్వాత. బీరకాయ కర్రీ అయితే 10 నిమిషాల్లో అయితే అయిపోయిందండి. ఇంకా నేను నీళ్ళు ఏమి వేయలేదు, అందులో వచ్చే నీళ్ళతోనే సరిపోయింది కదా. ఇంకా దాంట్లో లాస్ట్కి ఇంకా కొంచెం మగ్గిన టేస్ట్ సరిపంత కారం కొత్తిమీర వేసి కలిపేసి ఆపేసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి టైం అవుతా ఉంది కాబట్టి తను టిఫిన్ కిందకి ఇదే పాలలో వేసుకుని తినేద్ది కదా, ఇంకా అదే కలిపి పెట్టేశాను. ఇంకా అన్నం అయితే అమ్మాయికి బాక్స్ పెట్టేశాను. ఇంకా రోజు అయితే గుడ్డు పెడతాను, అన్నంతో పాటు తినేస్తారు ఇల్లు అనేసి, మామూలుగా ఇస్తే తినరు. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అవుతూ ఉందండి. కూర్చుంటానికి కూడా టైం ఉండదు, ఇంకా అలా నుంచొని తింటూ ఉండిద్ది, ఇంకా హడావుడిగా అవుతూ ఉండిద్ది. మాది రోడ్డు పక్కనే కాబట్టి ఏ బస్సు హారన్ వచ్చినా కూడా మా అమ్మాయి బస్సు అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా అదే మా అబ్బాయి చూసి వస్తున్నాడు, ఇంకా బస్సు అయితే రాలేదు. ఇంకా అలా హడావుడి అయిపోతూ ఉంది. ఇంకా అదిగోండి లంచ్ బాక్స్. కూర్చునైనా తినొచ్చు ఒక అట్టికాయ.
ఏముంది దాంట్లో జిప్పులు వేసుకొని
నాతో పాటు ఆంటీ కూడా అరుస్తుంది మా అమ్మాయిని, తినదు పెట్టదు అని, తినాలి అని.
మరి చూడు, అదిగో చేతులు కట్టాడు.
ఏమన్నారా? ఇది ఇవాళ కూడా స్కూల్కి డుమ్మ. ఏందో ఈ జ్వరం తగ్గలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి ఇవాళ.
బ్లడ్ టెస్ట్ 3 రోజులు జ్వరం తగ్గకపోతే వాళ్ళు బిల్లులు ఇస్తారు కదా, అవి వేసుకున్న 3 రోజులు తగ్గకపోతే అప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తారు.
అప్పుడు చేస్తా.
ఇప్పుడు ఏం చేయరు.
ఇప్పుడేం చేయలే.
చేపించుకుంటానంటున్నాడు. ఎంత కోరికో మా పిల్లలకి సెలవులు పెట్టాలి, ఇంట్లో ఉండాలి అది. మా అబ్బాయికి, మా అబ్బాయికి, మా అబ్బాయికి, మా అమ్మాయి బాగానే వెళ్ళిద్ది.
మా పిల్లోడు అనమ్మా, మా పిల్లలకి అనబాకు.
ఇంకా బస్సు అయితే వచ్చేసిందండి. ఇంకా చూసారు కదా హడావుడిగా వెళ్తుంది. ఇంకా వాచి మర్చిపోయిందంట, ఇంకా వాచి ఇమ్మంటే ఇస్తున్నాను. ఇంకా వచ్చేసింది బస్సు, ఒక 5 నిమిషాలు ఇటు అటుగా టయానికి అయితే వచ్చేసిద్ది. పీకో లకాలే. ఇంకా సాయంత్రం అయితే పెసరట్టు వేద్దామనేసి ఇంకా ఇంట్లో కొన్నే ఉన్నాయి పెసర్లు, ఇంకా తెప్పించాను. ఇంకొక కిలో అయితే తెప్పించుకున్నాను. అంటే తక్కువ కదా, మేము టిఫిన్ అసలు ఏమో చాలా తక్కువ. ఇంకా సాయంత్రానికి పెసరట్టు వేద్దాంలే అనేసి ఇంకా అదైతే నానబెడుతున్నాను. ఇంట్లో కొన్నే ఉన్నాయి, ఇంకా అది కూడా తెచ్చి ఇంకా కొన్ని కలిపి కొన్ని బియ్యం వేసి నానబెట్టేసాను. సాయంత్రం పెసరట్టు వేద్దాం, చాలా రోజులు అయిపోయింది కదా అని నాకు తినబుద్దే వేసాను. మా ఇంట్లో పెసరట్టు మా పిల్లలు అస్సలు తినరు, చాలా తక్కువ తింటాము. కానీ పెసరట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కదా, ఇంకా అందుకోసం నేను కొబ్బరి చట్నీ కూడా పెసరట్టు వేద్దామని నానబెట్టేసాను మధ్యాహ్నము. ఇంకా పొయ్యి కాడ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవాళ పని అయితే చాలా లేట్గా చేసుకున్నానండి, పొద్దున్న ఏమీ చేయలేదు అసలు ఇది. ఇంకా అంట్లు కూడా తక్కువ ఉన్నాయనేసి ఇంకా నిద్ర అయితే ఫస్ట్ నిద్ర రావట్లేదు అసలు, ఎందుకో 4 రోజుల నుంచి అలాగా నిద్ర రాకపోతే ఇంకా మనకి ఎలా ఉండిద్ది, ఇంకా నిద్ర రాకపోతే ఎలాగో ఉంటా ఉండిద్ది కదా, ఒక నీరసంగా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా నాకు అలాగే అనిపించింది ఇవాళ మాత్రం. ఇంకా రాగి జావ అయితే చేస్తున్నాను. మా అబ్బాయికి చాలా ఇష్టం రాగి జావ అయితే తాగుతాడు, నాకు ఇష్టమే. ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే తాగబుద్ధి అయిద్ది. ఇంకా ఇవాళ ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇంకా రాగి జావ అయితే చేస్తున్నాను. ఇంకా నేను పాలు కొన్ని నీళ్ళు కొన్ని వేసి అవి మరిగి నాకైతే ఇంకా అది బెల్లం కూడా రాగి పిండి ఉండిద్ది కదా, అది కొన్ని నీళ్ళల్లో కలుపుకొని వేసుకుంటాను. ఎక్కువ శాతం బెల్లంతోనే చేస్తాను రాగి జావ అనేది. వాళ్ళకి తీపి ఉండాలి, కొంతమంది బెల్లం పాలు వేసుకోరు, మా ఇంట్లో మాత్రం ఇలా చేస్తేనే తాగుతారు ఇష్టంగా. ఇంకా నేను మా అబ్బాయి కాబట్టి ఇంకా ఇద్దరికి కొంచెం చేస్తున్నాను. దాంతోపాటు కొంచెం సాల్ట్ వేస్తే సప్పగా లేకుండా బాగుండిద్ది. మరీ చిక్కగా అయిపోయిందండి, ఇంకా కొంచెం పలసగా ఉంటే బాగుండిద్ది, కానీ చిక్కగా అయిపోయింది. ఇంకా చేసేదేముంది. ఇంకా మా అబ్బాయికి అయితే ఒక గ్లాస్కి వేసి ఇచ్చాను. ఇంకా వాడు ఇష్టంగా తాగుతాడు రాగి జావ అనేది, చాలా ఇష్టంగా తాగుతాడు. మా అమ్మాయి తాగదు, మళ్ళీ పేచి పెట్టిద్ది, మా అబ్బాయి తాగుతాడు. భలే ఉంటాయండి ఈ కాయలు, వాసన ఇంట్లో ఉంటేనే స్మెల్కి ఏమో రంజాన్ నెల వచ్చేసినట్టు అనిపిస్తూ ఉండిద్ది నాకైతే. బాగుంటాయి తినటానికి కూడా. మా అబ్బాయికి నచ్చదు, కానీ మా అబ్బాయికి ఏది నచ్చదు.
కాళ్ళేమా అవి గింజలు అడ్డం వచ్చినాయంట. గింజలతో కూడా తింటారంట. ఇది కాళ్ళే గింజలతో కూడా తింటారంట, బాగుండిద్ది. రేపు ఫ్రైడే కదా, ఏంటి?
పన్నీరు, పన్నీరు రోటీ.
నేను ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా.
నాకు ఒళ్ళు.
ఎగ్ బిర్యానీ అయితే తొందరగా అయిపోయింది చేయటానికి.
ప్రతిరోజు చేస్తావు కాదు.
ఎప్పుడు చేశాను?
పన్నీరు చపాతి, పన్నీరు చపాతి.
చపాతి అవ్వదు పొద్దున్నే నాకు.
ఏమవుదు అప్పుడయ్యేదిగా.
ఎప్పుడు? శనివారం నైట్ చేస్తాను.
వన్ నైట్.
ఆహా,
మరి రేపు నైట్.
రేపు నైటా? ఓకే, రేపు పొద్దున ఎగ్ బిర్యానీ బాక్సులోకి.
నైట్ చేయాలి, చేయకపోతే?
చేస్తాలే, చెప్పాగా చేస్తాను అని చెప్తే చేస్తానుగా.
చేయకపోతే
అప్పుడు చూద్దాం.
ఇప్పుడే చెప్పు,
గట్టిగా మాట్లాడు నువ్వు.
ఇప్పుడే చెప్పు.
ఇప్పుడే చెప్తున్నాను, రేపు చేస్తాను అని.
చేయకపోతే
అప్పుడు చూద్దాం.
అలా కాదు,
చేస్తానని గట్టిగా చెప్తున్నా, మరి రేపు ఎలా వండుతుందో నేను చెప్పలేను కాబట్టి చేస్తాను.
బాగానే ఉంటుంది.
ఇంక ఇక్కడైతే పాలు కాగబెడుతున్నాను, ఎందుకంటే కొబ్బరి చట్నీలోకి పాలు వేస్తాను నేను, బాగుండిద్ది అలాగా. ఇంకా అందుకోసం ఫస్ట్ పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా పెసర్లు అయితే కడుగు, ఇంకా మిక్సీ అయితే వేసేసుకొని, అంటే ఫస్ట్ అయితే ఒకసారి వేసేసుకున్నాను, రెండోసారికి ఏమో ఇలా కొంచెం అల్లం కూడా పచ్చిమిర్చి వేసుకున్నాను. పెసర్లు అదే దోశకి బియ్యం వేస్తారు కదా, కొంచెమైనా వేస్తారు కదా, అందుకోసం వేసాను. వేస్తారో లేదో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు వేసినా కూడా కొంచెం బియ్యం అనేది వేస్తాను. ఇంకా ఇలా కొబ్బరి చట్నీకి అయితే పచ్చిమిర్చి అయితే వేపుకున్నాను, కొంచెం నూనె వేసుకొని, పచ్చిది కొబ్బరి వేసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకొని మిక్సీ వేసుకుంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటే బాగుండేది ఇది కొబ్బరి చట్నీలా పెసరట్లోకి. ఇంకా కొంచెం జీలకర్ర వేసి టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని కొంచెం నీళ్ళు వేసి కలిపి వేస్తున్నాను. కొబ్బరి చట్నీ పెసరట్టు కాంబినేషన్ బాగుండిద్ది కదండి. ఇంకా నాకు కూడా నచ్చింది, ఇష్టం. ఇంకా మా ఆయనేమో ఒకటే చేసా పచ్చడి, టమాటా పచ్చడి కూడా చేయాల్సింది కదా అన్నారు. మనం తినే ఒకట్టు రెండు అట్లకి ఇన్ని పచ్చళ్ళు ఎందుకులే అంటే, చేస్తే బాగుండిద్ది, తినబుద్ధి అయిద్ది కదా అని అంటున్నారు. అమ్మాయి చూసారు కదా ఎన్ని అట్లు తింటుందో. ఎన్ని తింటున్నావు? ఎక్కువ అయిపోయిద్దేమో, పొట్టకు ఎక్కువ అయిపోద్దా?
అమ్మాయి డైటింగ్ చేస్తుంది నాకు తెలిసి. అమ్మాయి డైటింగ్ చేస్తుందేమో నాకు తెలిసి.
నెక్స్ట్
నాకు అలాంటి ఏమి నచ్చవు గైస్.
మరే అన్నం తినదు,
ఆ వయసు పిల్లలు అంతే ఉంటారు.
అంతకుముందు తినేది.
ఎంత ముందు
ఎక్కట్లా ఏం చేయమంటారు?
10th.
ఇప్పుడు ప్రెజర్ ఉంటా ఉండిద్దిలే, పొద్దున్నే లేచి వెళ్ళటము, హడావుల్లో తినబుద్ధి అవ్వదు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. నువ్వు కూడా అప్పుడప్పుడు అంటావు కదా, తిరుగు గేమ్ ఆడాలి మా అబ్బాయి ఇప్పుడు అర్జెంటుగా. మీకు కామెంట్ చేశారు, చెప్పు.
ఏమని?
పక్కెళ్ళి ఆడుకోమని.
చెప్పరా?
కేవలం
ఇప్పుడు చదివావు వాళ్ళు కామెంట్ ఏమేమి పెట్టారు అది చెప్పు అమ్మాయికి, జంక్ ఫుడ్ గురించి.
జంక్ ఫుడ్ తింటే ఆరోగ్యం పాడైపోయింది అంట ఎక్కువ.
మీ ఇద్దరు కలిపి చెప్పారు మా అమ్మ.
అంటే
ఎక్కువ తినేది మా అబ్బాయేనండి జంక్ ఫుడ్
ఆ?
కదా?
నేను ఎప్పుడో ఒకసారి అడిగేది, ఇప్పుడు అడగట్లా.
ఇప్పుడు వదిలేసావా?
ఆ?
ఓకే, మా అబ్బాయి వదిలేసాడంటండి జంక్ ఫుడ్.
నేనైతే ఎప్పుడో వదిలేసా. అయితే వాడు వదిలేసాడైతే నేను ఎప్పుడో వదిలేసా.
ఎప్పుడో వదిలేశారంట. ఈసారి వాళ్ళు తినేటప్పుడు
ఒక నెల ఆగినా తిన్నామని అంటే ఈ అమ్మాయి చూడండి మరి మొన్నే తిన్నా.
అన్నం మధ్యాహ్నం మొత్తం తిన్నావా?
ఆ,
వదిలేవా?
మొత్తం తిన్నా.
ఆ?
బీరకాయ బాగుంది కదా వాళ్ళ కర్రీ.
ఏమో వెళ్ళిపోయింది, ఆకలేసింది ఈరోజు.
అది సంగతి. నేను చెప్పానండి ఒకసారి కామెంట్లో చెప్పాను, మీ అదే అడిగారు కదా అన్న ఏం పని చేస్తారనేసి. మాదైతే హోటల్ అండి గుంటూరులోనే కృష్ణమాల సెంటర్లో. మీరు పొన్నూరా బాలి? పొన్నూరు చిబ్బోలేసో పొన్నూరు నుంచి చూస్తున్నారని చెప్పారు కదండి.
ఆ,
చిన్నప్పుడు నేను పొన్నూరుకి అయితే మా అమ్మమ్మకి పింఛన్ అక్కడే తీసుకునేది, నన్ను తోడుకి తీసుకెళ్ళేది మా అమ్మమ్మ. నేను చిన్నప్పుడు పొన్నూరు స్టేషన్లో దిగి అక్కడ నుంచి అదే బ్యాంక్కి వెళ్ళి అలా పింఛన్ తీసుకొని హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసి మళ్ళీ అదే ఇంకో ట్రైన్కి వచ్చేవాళ్ళము చిన్నప్పుడైతే. 1-2 సార్లు అలా మా అమ్మమ్మ ఎమ్మట వచ్చాను పొన్నూరు అయితే. బాగుండేది అప్పుడు. రిక్షా అక్కడ ఎక్కువ పొన్నూరులో రిక్షాలు ఉంటాయి అనుకుంటా, నాకు తెలిసి, గుర్తులేదు అసలుకి, కామెంట్ చేయండి. ఇప్పుడు కూడా ఉన్నాయా రిక్షాలు అక్కడ పొన్నూరులో?
మా అమ్మ నా ఊర్లో తిరిగింది కానీ మేమైతే
దోమలేందో ఎన్ని వచ్చేసింది ఒకేసారి. ఏదో జిరాక్స్లు అంటండి. ఏం జిరాక్స్లు అయ్యి?
ఫిజిక్స్కి ఇంపార్టెంట్వి అని 2 మార్క్స్ 4 మార్క్స్ అన్నీ ఒక చోట పెట్టి ఇచ్చారు మాకు సార్ రాసి. అది ఫోటో పెట్టారు, అందరికీ జిరాక్స్ తెచ్చుకోండి అని పెట్టారు గ్రూప్లో. 80 పేపర్స్ దాకా ఉన్నాయి, రెండు ఉన్నాయి, 2 మార్క్స్ ఒకటి అను 4 8 మార్క్స్ ఒకటి.
అన్నీ చదవాలా?
ఆల్రెడీ మేము చదివినవే, ఇది చదవాలి మళ్ళీ, అది ఇది రెండు చదువుకోవాలి, ఏది ఈజీగా ఉంటే అది చదువుకోండి మళ్ళీ చెప్పారు మాకు.
మీ కాలేజ్ నుంచి ఫోన్ వచ్చింది వాళ్ళు కూడా, పిల్లలు ఇంటికాడ చదువుతున్నారా, చదివించండి
ఏమని?
అసలు అలవాట్లే మాకు,
కాసేపు.
ఉమ్.
అసలు అలవాట్లేదు. స్కూల్ కాలేజ్ చదివేసా ఉండింది కాలేజ్ కాదు.
मैं कभी पढ़ी नहीं घर में.
తెలుగులో చెప్పమ్మా.
చదివేవులే ఎప్పుడు నైట్, అది కూడా మేకప్లు అవి వేసుకుంటూ. మా మమ్మీ కూడా
లేదులే.
వీడికేం తెలుసు, పడుకుంటాడు వీడు.
చూసింది, మా మమ్మీయే చెప్పింది,
మా అమ్మ మా నాన్నకి తెలుసు నా గురించి.
అవును, లేచి చదివిద్ది, నీకు తెలీదు నిజంగానే.
మా మమ్మీయే చెప్పింది. నువ్వేగా చెప్పింది నా మేకప్లు చేయడం ఎక్కువ.
ఒక్కొక్కసారి మేకప్ ఏం కాదు, మామూలుగా జడేసుకొని ఆ సన్ స్క్రీన్ అది మాయిశ్చరైజర్ అవి రాసుకుంటా ఒక అరగంట అక్కడే నించునిద్ది.
మరి అది మేకప్ అన్నది మరి.
దాని తర్వాత చదువుకునిద్ది, రాసుకునిద్ది, అన్నీ ఉంటాయి. రాసుకునిద్ది, చదువుకునిద్ది, కాదని నేను చెప్పను. 3ంటికి లేచి చదివిన రోజులు ఉన్నాయి, 4ంటికి లేచి చదివిన రోజులు ఉన్నాయి, రాత్రి అంతా కూర్చుని చదివిన రోజులు ఉన్నాయి. మా అమ్మాయి నిద్ర పట్టగా చదివిద్ది, అలా ఏమి ఉండదు. 10thలో అయితే కష్టంగా నేను లేపేదాన్ని, కష్టంగా లేసేది. ఇంటర్లో అలాగేమీ లేదు, బాగానే లేచి బాగానే చదువుకుంటుంది.
చదవాలి గైస్, తప్పదు. ఈరోజు నైట్ అవుట్ చేస్తా.
నైట్ అవుట్ అంట, నైట్ అవుట్. నైట్ అవుట్ అనేది దేనికి తెలుసా? నలుగురు ఉండి మాట్లాడుకుంటా తింటా వాటికి అంటారు.
దానికి కాదు, చదువుకోవడానికి కానీ అంటారు నైట్ అవుట్ అని.
అవునా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
మేము మా ఫ్రెండ్స్ ఏం చెప్పుకుంటాం, ఎగ్జామ్స్ ఉన్నాయనుకో అందరం నైట్ అవుట్ చేయాలి, మెసేజ్లు పెట్టుకుంటూ ఉంటాము, లేచావా నువ్వు, లేచావా, చదువుతున్నావా అనుకుంటూ.
ఇందాక ఏదో చెప్పావు మా అమ్మోళ్ళు
మా అమ్మ అన్ని ఊర్లు తిరిగింది గాయస్. మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు, లేకపోతే నాయనమ్మ వాళ్ళు, లేకపోతే ఇల్లు, ఇంకేం తెలీదు మాకు.
అలా అంటుంది. దోమలు ఉన్నాయండి తెగ, అందుకని ఫోన్ కదులుతుంది. నేను తిరిగానంట. తిరిగింది ఏమన్నా హాలిడేకి ఏమన్నా వెళ్ళానైంది. అమ్మమ్మ ఎమ్మట చేయి పట్టుకొని ఆమె ఎమ్మట పింఛన్కి వెళ్ళాను.
కొత్త ప్లేస్ చూసావుగా, చూడు.
ఏంది బ్యాంకా? బ్యాంక్కి రైల్వే స్టేషను, రిక్షాలో వెళ్ళటం, రిక్షాలో రావటం.
రిక్షాలో ఎన్ని కనిపిస్తాయి?
ఇక్కడ కూడా రోడ్లు అయ్యే కనపడతాయి. అక్కడ ఏమన్నా టూరిస్ట్ ప్లేసా ఏమన్నా?
మీకు అర్థం కాదు అమ్మాయి సూపర్ గ్రేట్.
మా అబ్బాయి వెళ్ళాడు బోల్గే, ఫ్లైట్లో వెళ్ళాడుగా.
కాకుగయా నార్త్ ఇండియాకి వెళ్ళాడు ఫ్లైట్లో.
వాడి టైం బాగుంది.
2 సార్లేగా వెళ్ళింది,
2 సార్లు ఎప్పుడు వెళ్ళావు?
ఒక్కసారి
ఒక్కసారేగా వెళ్ళింది.
2 సార్లు వెళ్ళడం రావడం.
ఆహా, ఫ్లైట్లో వెళ్ళటం రావటం. అదైతే మా అబ్బాయి చూసేసాడు, మేమే చూడలేదు ఇంకా. బాగా అక్కడికి చార్మినార్కి అక్కడికి వెళ్ళాడు. అది
ఫారినర్స్తో ఫొటోస్ దిగారు. నాకైతే ఫారినర్స్ని కలవడం, వాళ్ళతో మాట్లాడడం ఇష్టం గైస్.
రెడ్ ఫోర్ట్ కూడా Red Fort,
Red Fort
కెవ్వో అక్కడికి వెళ్ళారా?
Red Fort
అదేదో అర్థమయ్యేటట్టు చెప్పు, నాకే అర్థం అవుతుంది సరిగ్గా చెప్తుంది.
సై.
అయితే దగ్గరే అక్కడికి ఎందుకు వెళ్ళారు అంటే అజ్మీర్లో దర్గా ఉంది. అది వరకు వెళ్ళేవాళ్ళు మా ఆయన, అదే మీ అన్నయ్య గారు వెళ్ళేవాళ్ళు, వాళ్ళ నాన్నగారు. అయితే అప్పుడు మా అబ్బాయి కూడా ఒకసారి అయితే వెళ్ళాడు. అది ఎప్పుడు 2-3 సంవత్సరాల కింద అనుకుంటా. అదే మా అమ్మాయి బర్త్డే ఇది ఉంది చూసారా, బీచ్కి వెళ్ళాము మేము, సూర్లంకి వెళ్ళాము.
లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ బోర్డు
అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళారు, మేము ఇక్కడికి వెళ్ళాము, మా అమ్మోళ్ళ ఊరు వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇంకా ఆ బీచ్కి వెళ్తాము, అక్కడ మా అమ్మాయి బర్త్డే అలా సెలబ్రేషన్ మేము అలా చేసుకున్నాం, వాళ్ళు అలా చేసుకున్నారు.
మంచిగా జరిగింది, మంచిగా జరిగింది.
ఆ వీడియోస్ ఉన్నాయి ఇందులోనే.
అదండి మీ కామెంట్కి రిప్లై ఇచ్చేసాను నేను. మా అమ్మాయి వాళ్ళు మా పిల్లలు జంక్ ఫుడ్కి నేను చాలా కేర్ తీసుకుంటానండి, చాలా చెప్తా ఉంటాను, కానీ వాళ్ళు వినరు. వాళ్ళతో పాటు నేను కూడా తింటూ ఉంటాను. తెస్తే తింటాం కదా ఎవరమైనా. అసలుకి మా పిల్లలైతే వాళ్ళు తెచ్చుకున్నప్పుడు నేను తింటాను ఎప్పుడైనా ఒకసారి. నాకు అసలు నేను చెప్తూనే ఉంటాను, కానీ వాళ్ళు నా మాట వినరు ఇద్దరు కూడా. చెప్పనా? చెప్తానా చెప్పనా?
చెప్తాము, తినాలనిపిస్తుంది తింటాము అంటాం.
చెప్తావు.
దోమ ఉంది చూడు. ఎన్ని చెప్తారు వాళ్ళు, నువ్వు చదువుకోలేదుగా అందుకనే నీకు తెలీదు, అది కదా ఇది కదా అని. ఇక్కడ దోమ ఉంది చూడు.
వాళ్ళు కాదు,
మా అబ్బాయి అంటాడు ప్రతిదానికి అదొకటి అంటాడండి. నేను ఏమన్నా అడిగాను అనుకోండి, నువ్వు చదువుకోలేదుగా అందుకనే నీకు తెలీదులే అంటాడు.
ఆ?
నేను చదువుకోపోయినా నీకంటే ఎక్కువ జనరల్ నాలెడ్జ్ నాకుందిరా.
అది జనరలే.
నిన్నే చెప్పాడు ఈ వర్డ్ అసలుకి, నిన్ననే చెప్పాడు ఈ వర్డ్.
ఎవరు?
నిన్న ఒక్కసారి చెప్పినమ్మ పిచ్చమ్మాయి.
ఒకసారి చెప్పినా ఇటు తిరిగి మాట్లాడు నువ్వు, లేదంటే నేను అది పీకేస్తాను.
టిక్కు
పదండి. మేము చదువుకోకపోయినా మనలాంటి వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ చాలా బాగుండిద్ది.
పిచ్చమ్మాయిలా అమ్మ.
నాలో ఇంత కూడా ఉండదు మా అబ్బాయికి, ఇంత ఎంత ఉండదు జనరల్ నాలెడ్జ్, ఎందుకంటే మనం అంతా చూస్తాం కాబట్టి. అది మా పిల్లలే అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, అమ్మా నువ్వు చదువుకోలేదు కానీ చదువుకొని ఉంటే ఇక్కడ ఉండేదానివి కాదమ్మా అని.
బోల్నా ఎక్కడో ఉండేదాన్ని
మా అబ్బాయి అయితే, మా అబ్బాయి చాలాసార్లు చెప్పున్నాడు ఆ మాట, ఎత్తిరుగురా. ఈ మధ్యనేమో ఇలా అంటున్నాడు, నువ్వు చదువుకొని ఉంటే తెలిసింది. ఏ మధ్యనంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అదే ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు వెళ్ళాం కదా, అప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్ కాడ ఫోన్ చూసి అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు ఈ మాట నాకు.
అమ్మ.
ఎందుకు ఇప్పుడే పిల్లలు ఫోను ఉండకూడదు, ఆ 3 5 ఆ పబ్జి ఆడకూడదు అని అన్నానని అప్పటి నుంచి అంటున్నాడు ఆ మాట.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ the ఫిర్కో బోల్ రే.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది షేర్ చేస్తున్నారు మా వీడియోస్ని, చాలా హ్యాపీగా.
చాలా మంది చేస్తున్నారు, thanks.
Thank you so much అండి మా వీడియోస్కి
కానీ మీరు సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకున్నారులే వాళ్ళు,
చేయండి. ఇంకా కావాలా?
చేస్తారులే.
సరిపోదు, డైమండ్ కావాలా?
Thanks అండి మా వీడియోస్కి షేర్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కానీ చాలా thanks.
300 వీడియోస్ Share చేశారు అంటే అంతమందికి షేర్ చేశారనే కదా. నేను అప్పుడప్పుడు వెళ్ళి నేను చూసుకుంటా ఉంటాను, అంతమందికి షేర్ చేశారు. మా వీడియోస్ మీకు నచ్చినాయి కాబట్టి షేర్ చేశారు కదా. చాలా చాలా thanks అండి. మాకు మీ సపోర్ట్ ఉంటే నేను అనుకున్నది చదువు లేకపోయినా సాధించానన్న మాట మాత్రం సాధిస్తాను. చదువుతో పని లేదనేది నా ఉద్దేశం. పని ఉంది, కాకపోతే
అంత అది ఇంపార్టెంటే కానీ మరీ అంత ఇంపార్టెంట్ కాదు.
ఇలాంటి వాటికి కాదు, ఇంపార్టెంటే. కాకపోతే ఇప్పుడు మనం నేను చదువుకోలేదు కాబట్టి ఏం చేసేది ఏం లేదు కాబట్టి చదువు లేకపోయినా సాధిస్తాను. ఇది ఒక్కటి సాధిస్తే నాకు చాలు, చదువు లేకపోయినా పర్వాలా, నేను ఇది సాధించానని హ్యాపీనెస్ ఉండిద్ది. చదువు ఇంపార్టెంటే, ఎందుకంటే ఇప్పుడు నేను పడట్లా ఏది కామెంట్
చదువు నాలెడ్జ్ కోసం, చదువు నాలెడ్జ్ కోసం,
జనరల్ నాలెడ్జ్ కోసం.
ఆ జనరల్ నాలెడ్జ్ మరి నేను చదువుకోపోయినా ఉందిగా. అలా ఏమీ కాదు, చదువుకోవాలి.
అది మనుషుల్లో తిరగడం వల్ల వచ్చేది జనరల్ నాలెడ్జ్.
చదువు
చదువు చదువుకుంటే వచ్చింది.
నాలెడ్జ్ అమ్మా. అయ్యో అమ్మో, నువ్వేం చెప్తున్నావు?
జనరల్ కొంచెం ఉండిద్ది జనరల్ నాలెడ్జ్ కొంచెం
అది కూడా జనరల్ నాలెడ్జ్ ఏమో మరి.
చదివితే నాలెడ్జ్ వచ్చింది అంటే, అది బయట తిరిగితే జనరల్ నాలెడ్జ్ వచ్చింది.
ఇటు తిరుగురా బాబు, నువ్వు మాట్లాడుతున్నావు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు అనుకుంటారు వాళ్ళు.
అది చెప్పాలా?
అదండి, మీరే కామెంట్ చేయండి. నాకు తెలిసి చదువు చాలా ముఖ్యం, నాకు కూడా తెలుసు అది. ఎందుకంటే నేను వెళ్ళే బస్సు వచ్చే బస్సు అందరిని అడిగి ఎక్కుతాను. నాలాగా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు నిజంగా బస్సు పేర్లు కూడా రావండి. నేను అక్కడికి వెళ్ళి అడిగి అది ఈ ఊరు వెళ్ళిద్దని అడిగి ఎక్కుతాను. ఒక్కొక్కసారి ఎక్కి దిగిన రోజులు కూడా ఉన్నాయి. మా పిల్లలు ఉంటే కొంచెం చదువుతారు, మా పిల్లలు లేకపోతే నా ఇబ్బంది అంతే. ఇబ్బంది ఏముందిలేండి, అలవాటు అయిపోతా ఉండిద్ది. మరి ఆ బస్ పేర్లైనా చదువుకోవచ్చు కదా అంటారేమో, మనకి అబ్బే అస్సలు రాదు. నా పేరే నాకు ఇప్పుడు దాకా ఎన్నిసార్లు ట్రై చేసినా రాలేదు. అదేమొచ్చింది ఇంకా, ఇదే 8 నిమిషాలు అయిపోయింది.
రాసిద్ది కానీ హ్యాండ్ రైటింగ్ మంచిగా ఉండదు.
నేను మర్చిపోతాను, ముందు వెనక ఏం రాస్తానో నాకు తెలియదు, ఆలోచించుకొని ఆలోచించుకొని రాస్తాను అది. సరే అండి, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఇదే 8 నిమిషాలు అయిపోయింది. దీన్ని ఎడిటింగ్ చేసి పెడతాను, పేస్ట్ వేస్ట్ అంతా తీసేస్తాను, మీకు బోరు కొట్టకూడదు కదా.
బాయ్.
ఇంకో కామెంట్ అయితే వచ్చిందండి, ఆ కామెంట్కి రిప్లై మా పిల్లలే ఇస్తారు. చెప్పండి తూబోలుగా.
మీ తమ్ముడు బాగున్నాడు, ఇంకో కామెంట్ చేశారు మీ ఇద్దరు బాగున్నారు. నేనేం ఫీల్ అవ్వను గాయస్, మా తమ్ముడు బాగున్నాడు అని చెప్పిన, ఎందుకంటే మన ఫ్రెండ్స్గా చెప్తారు వాడు బాగుంటాడు, నాకు తెలుసు వాడు బాగుంటాడు అని, నేనేం ఫీల్ అవ్వను.
ఎందుకని తిరుగురా, నువ్వు
Thanks.
బాగున్నావు అని చెప్పారని thank you చెప్తున్నా. అదే బాగోలేదంటే ఏం చెప్తావురా?
ఏం పర్వాలా.
ఏం పర్వాలా, మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ. ఇదేనండి, బాయ్. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.
కలుద్దాం, బాయ్ బాయ్.
మా అబ్బాయికి కూడా ఎవరో కామెంట్
సునీనా తూ.
పద్ధతిగా ఉంటాడు, పద్ధతిగా ఉంటాడు,
మా అమ్మాయికి చెప్పారని మా అబ్బాయి మీద పోటీ.
వాడు ఎక్కడ ఫీల్ అవుతాడు అని, వాడు ఎక్కడ ఫీల్ అవుతాడు అని చెప్పారు అంతేగా.
అలా ఏమి కాదులే, ఇద్దరు కూడా పద్ధతిగా ఉంటారనే కామెంట్ అది. ఏ చెప్పు నీ గురించే, నీ మాటలు బాగుంటాయి అంట.
Thanks thanks.
అయిపోయినాయా? Thanks ఒకటేనా వాళ్ళకి నువ్వు చెప్పేది?
నేను చూడండి గాయస్ అసలు ఎన్ని మాటలు చెప్తాను మీకు.
క్యా బోల్నా బే?